ఈరోజు గుత్తి కోట సంరక్షణ సమితి టీం లేపాక్షి దేవాలయాన్ని సందర్శించింది. ఇప్పుడే 2025 సంరక్షణ సమితి రూపొందించిన క్యాలెండర్ని ప్రధాన అర్చకులు సింహాస్వామి గారికి ఇచ్చాము. వారు కూడా చాలా సంతోషపడినారు. అలాగే ఈఓ గారికి, చైర్మన్ గారికి అందిమని చెప్పాము. వారు అందుబాటులో లేరు. అద్భుతంగా ఉన్న ఈ యొక్క మన ఈ యొక్క లేపాక్షి టెంపుల్ అప్పుడు చాలా అద్భుతంగా నిర్మించారు. గుత్తికోటకు కేవలము 150 కిలోమీటర్ దూరంలో ఉంటుంది లేపాక్షి. ఖచ్చితంగా సందర్శించింది. గుత్తికోటకు వచ్చిన వాళ్ళు లేపాక్షి కూడా వచ్చి ఇక్కడ మీరు వీరభద్ర స్వామిని దర్శించుకుంటే మీ జన్మ తరిస్తుందని ఈ సందర్భంగా గుత్తి కోట విజయభాస్కర్ కోరుతున్నాడు. ముఖ్యంగా లేపాక్షి టెంపుల్, గుత్తికోట ఇవన్నీ హైవేలో ఉంటాయి. బెంగళూరు నుంచి హైదరాబాద్కు వెళ్ళే ప్రయాణికులు అయితేనేమి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితేనేమి, వీరందరూ లేపాక్షి టెంపుల్ చూసుకొని, గుత్తికోట చూసుకొని, అలాగే ఇంకా ఈ ఈషా ఫౌండేషన్ టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ అద్భుతంగా ఉన్న ఈ పర్యాటక ప్రదేశాలన్నీ, అలాగే చారిత్రక ప్రదేశాలన్నీ మీరు సందర్శించి మీ కుటుంబాలతో సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా గుత్తి కోట సంరక్షణ సమితి టీం తరఫున కోరుతున్నాం. Thank you.
అటువైపు స్వయం వెలిసిన.